అందరికీ నమస్కారం. చంద్రబాబుపై రాళ్ల దాడి, అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబుపై ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జరిగిన రాళ్ల దాడి కేసుకు సంబంధించి పోలీసులు ముగ్గురిని అరెస్టు చేశారు. అయితే 2022 నవంబర్ 5వ తేదీన చంద్రబాబు నందిగామలో పర్యటిస్తూ ఆయన ఉన్న వాహనంపై అభివాదం చేస్తూ వస్తుండగా స్థానిక రైతు బజార్ వద్ద చందర్లపాడు రోడ్డులో కొందరు వీధి లైట్లు ఆర్పివేసి రాళ్లతో దాడి చేశారు. అయితే ఈ ఘటనలో చంద్రబాబు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావుకు గాయాలయ్యాయి. దీనిపై కేసు నమోదయ్యింది. తాజాగా పోలీసులు ఈ కేసుపై దర్యాప్తు చేపట్టారు. నందిగామకు చెందిన కనికంటి సజ్జన్ రావు, బెజవాడ కార్తీక్, అదేవిధంగా పరిమి కిషోర్లను పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేపట్టారు. అప్పట్లో ఈ విషయంపై అయితే చాలా దుమారం రేగింది. టీడీపీ నాయకులు అందరూ కూడాను దీని మీద పట్టు సాధించి దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి అప్పట్లో అయితే ధర్నాలు కూడా చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావడం వల్ల ఇది కొలిక్కి వచ్చింది. ముగ్గురు వ్యక్తులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.